ఇశ్రాయేలు దేశము, యెరూషలేం పట్టణము పూర్తిగా తుడిచిపెట్టేశారు అనుకోండి. అప్పుడు ప్రపంచ దేశాలు మిగిలిన ఆ యుద్ధాలు లేదా యుద్ధ సమాచారాలు వినవు అని చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటో తెలుసా? యెరూషలేం పట్టణం. యెరూషలేం పట్టణంలో మందిరం ఉంది. యెరూషలేం పట్టణంలో అబ్రహాము తన కుమారుణ్ణి బలియటానికి తన కుమారుణ్ణి తీసుకుని వెళ్ళాడు. యెరూషలేం పట్టణంలో సొలొమోను దేవాలయాన్ని కట్టించాడు. యెరూషలేం పట్టణంలో ఒకప్పుడు సొలొమోను ఎక్కడైతే దేవాలయాన్ని కట్టించాడో దానిని పడగొట్టి ఇప్పుడు ప్రజెంట్ ఆ స్థలంలో ఇస్లామిక్ దేశాలు, అరబ్ దేశాలు, అరబ్స్కి సంబంధించిన వాళ్ళు అక్కడ ఒక మసీదును కట్టారు. ఇక్కడ వరకు జరిగిన చరిత్ర. కానీ ఇప్పుడు ఏం జరగబోతుంది అని అంటే, ఇస్రాయేలీలకి 2000 సంవత్సరాలుగా వాళ్ళకి మందిరం లేదు. వాళ్ళు తమ దేవుణ్ణి ఆరాధించుకోలేకపోతున్నారు. వాళ్ళు దేవుణ్ణి ఆరాధించుకోవాలి అని అంటే తప్పనిసరిగా వాళ్ళు ఒక గొర్రె పిల్లనో, మేకపోతునో, లేదా ఒక దూడనో, లేదా ఒక పొటేళ్ళునో, లేదా ఒక మేకపోతునో వాళ్ళు బలివ్వాలి. బలివ్వకుండా వాళ్ళు దేవుణ్ణి ఆరాధించలేరు. బలివ్వాలి అని అంటే వాళ్ళకి బలిపీఠం ఉండాలి, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలమైన మందిరం ఉండాలి, దేవుని మందిరం ఉండాలి. 2000 సంవత్సరాలుగా వాళ్ళకి దేవుని మందిరం లేదు. యెరూషలేం పట్టణంలో ఆ దేవాలయాన్ని 2 సార్లు కూలగొట్టారు. 586 సంవత్సరం క్రీస్తు పూర్వం 586 BCలో నెబుకద్నెజరు వచ్చి యెరూషలేం దేవాలయాన్ని కూలగొట్టాడు. మరలా ఇస్రాయేలీలు ఆ దేవాలయాన్ని కట్టుకున్నారు. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో రోమ్కి సంబంధించిన టైటస్ అనే చక్రవర్తి వచ్చి ఆ దేవాలయాన్ని కూలగొట్టేశాడు. ఇక ఇస్రాయేలీలు అప్పటి నుంచి మందిరం లేకుండా తిరుగుతున్నారు. ఆ స్థలంలోనే ఇప్పుడున్న ముస్లిమ్స్ అక్కడ ఒక మసీదుని కట్టారు 7వ శతాబ్దంలో. ఇప్పుడు ఇస్రాయేలీలకి తాము ఆరాధించుకోవటానికి ఒక మందిరం కావాలి. వాళ్ళకి మందిరం లేదు.